ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ సంవత్సరానికి రెండు వేల ఇరవై సంవత్సరం ఎండింగ్లో ఉన్నాం. రెండు వేల ఇరవై ఒకటి రాబోతుంది. రాబోయే సంవత్సరం మన జీవితంలో అందరికీ కూడా అదృష్టం, ధనాకర్షణ, అలాగే ఆరోగ్యం, దిష్టి దోషాలు లేకుండా ఒక అద్భుతమైన ఉపాయం తెలియచేస్తాను. మన పెద్దలు, మన పూర్వీకులు జ్యోతిష్ శాస్త్రంలోనూ తంత్రశాస్త్రంలోనూ ఎన్నో అద్భుతమైన కొన్ని పదార్థాలకి చైతన్య శక్తి ఉంటుంది. ఆ శక్తి వల్ల మనకి ధనాకర్షణ కలుగుతుంది, అదృష్టం కలిసి వస్తుంది, ఆరోగ్యంగా ఉంటాము, దిష్టి దోషం నుంచి బయటపడతాము, వ్యాపార అభివృద్ధి కూడా కలుగుతుంది. ఆ వస్తువులేంటి, అవి ఎలా చేస్తే ఫలితం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. ముందుగా ఎనిమిది ఉపాయాలు చెప్తాను, ఇంకా ఎక్కువ చెప్తాను. ఎనిమిది ఉపాయాలు చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మీరు మీ దగ్గరలో ఉన్న పూజా వస్తువులు అమ్మే షాపుల్లోనూ ఇవన్నీ దొరుకుతాయి. ఆ పదార్థాలు జాగ్రత్తగా వినండి, నోట్ చేసుకోండి, ఎందుకంటే మర్చిపోతారు కాబట్టి. మనం మొదటి ఉపాయం చెప్తాను. ఇలా ఇది గంధం, చందనం అంటాం కదా, తెల్ల చందనం. ఇలా తెల్ల చందనం ముక్కలు దొరుకుతాయి మార్కెట్లో. ఇది నూట యాభై రూపాయలు, వంద రూపాయలు, చిన్న ముక్కలు కూడా దొరుకుతాయి. తక్కువ ఖర్చుతో కూడా చేసుకోవచ్చు. అలాగే అగర వుడ్ అని దొరుకుతుంది. మన ధూపానికి, దేవతలకి గంధంగా వాడుతూ ఉంటారు, ధూపంగా వాడుతూ ఉంటారు, తంత్ర ప్రయోగాల్లో వాడుతూ ఉంటారు, యజ్ఞయాగాదుల్లో వాడుతూ ఉంటారు, వశీకరణ ప్రయోగాలకు వాడుతూ ఉంటారు. అది కూడా మీకు మీకు దగ్గరలో ఉన్న పూజా వస్తువుల షాపులో దొరుకుతుంది. గంధం, ఇలాంటి గంధం ఉన్న అంటే చందనం చిన్న మొక్క, అగరవుడ్డు కొంచెం చిన్న మొక్కలు, అలాగే తులసి మొక్క, ఎండిపోయిన తులసి మొక్క, పచ్చిది కాదు. మన ఇంట్లో కొన్ని ఒక్కోసారి చెట్టు ఎండిపోతుంది కదా, ఆ తులసి మొక్క ఇలాంటి కొమ్మల్ని కొన్ని తీసుకోండి, ఎండు కొమ్మలు. ఇవి కూడా మీకు పూజా వస్తువులు అమ్మే షాపుల్లో దొరుకుతాయి. ఇలాంటి మొక్కలు కొన్ని తీసుకోండి. అలాగే ముత్యం కానీ శంకు కానీ, ఇలాంటి ఏదో ఒక శంకు, ముత్యం కానీ ఏదో ఒకటి తీసుకోండి. చందనం, అగరవుడ్డు, తులసి మొక్క ఎండిపోయిన కొమ్మలు, అలాగే ఒక ముత్యం కానీ శంకు కానీ, ఏదైనా ఎలాంటి శంకు అయినా పర్వాలేదు, దక్షిణావతం శంకు అయినా పర్వాలేదు, మామూలు ముత్యపు శంకు అయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు తీసుకోండి. తీసుకొని మీరు ఒక ఎల్లో కలర్ క్లాత్ కూడా కొత్త తీసుకోండి. ఇవన్నీ దీంట్లో పెట్టి శుక్రవారం రోజున, ఏదైనా శుక్రవారం రోజున మీరు చక్కగా వీటన్నిటిని వేసి ఎల్లో కలర్ క్లాత్లో వేసి మూటగా కట్టండి. చూపిస్తాను మీకు నేను.
ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా. ఇదిగోండి తులసి, ముత్యపు శంకు, చందనం, ఇది అగరవుడ్ అనుకోండి. మీకు ఇవన్నీ ఈ నాలుగు పదార్థాలు వేసి చక్కగా మీరు మీ పూజా మందిరంలో శుక్రవారం నాడు మీ పూజా గదిలో పూజ చేసుకున్న తర్వాత వీటిని చక్కగా మూటగా కట్టి మీ పూజా మందిరంలో అలమరలో ఎక్కడైనా పెట్టుకోండి. ఇది ప్రతి శుక్రవారం నాడు ఈ ఏదైతే మనం మూటగా కట్టామో సాంబ్రాణి పుల్లతో ధూపం చూపించండి. దీనివల్ల మీకు విపరీతమైన ధనాకర్షణ కలుగుతుంది. ఈ పదార్థాలకు ఆ శక్తి ఉంటుంది. కాబట్టి మీరు శుక్రవారం నాడు చేయండి. దీనికి వేరే మంత్రంతో ఏం పని లేదు. ఈ చక్కగా ఇలా కట్టి చేయండి, అద్భుతంగా పనిచేస్తుంది. రేపు మొదటి తారీఖు, రేపైనా చేసుకోవచ్చు. అలాగే రెండో పాయింట్ చెప్తాను. మీ షాపులో కానీ మీ ఇంట్లో కానీ ఇలా ఒక గాజు బౌల్ తీసుకోండి, చిన్నదైనా పర్వాలేదు, గాజు బౌల్ మాత్రమే. దాంట్లో ఉప్పుని, కళ్ళుప్పు, సముద్ర ఉప్పు, దొడ్డు ఉప్పు, రాతి ఉప్పు, ఈ ఉప్పుని చక్కగా నింపి శుక్రవారం నాడు పెట్టండి. శుక్రవారం ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ. మళ్ళీ శుక్రవారం నాడు ఈ ఉప్పుని తీసుకువెళ్ళి మీరు షింకులో పోసేయండి, అంటే నీళ్లు కలిపేసి పోసేయండి. ఇలా ప్రతి శుక్రవారం మారుస్తూ ఉండండి. వ్యాపారం చేసేవారికి వ్యాపారం అద్భుతంగా ఉంటుంది. మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి తగ్గి మీకు లక్ష్మీ ఆకర్షణ పెరుగుతుంది. ఇది శుక్రవారం అంటే కొన్ని ఉపాయాల్లో మీరు లాంగ్ టైం ఉంచుకోవచ్చు. ఈ ఉపాయానికి చిన్న బవిల్లో మీరు చేస్తూ ఉండండి, మార్పు చూస్తారు. ఇది రెండో ఉపాయం. అలాగే మూడో ఉపాయం మనకి ఇంతకుముందు చెప్పాం, ఒరిజినల్ శాండిల్వుడ్. మనం ఈ శాండిల్వుడ్ కానీ ఇలా మనకి పౌడర్ దొరుకుతుంది, శాండిల్వుడ్ పౌడర్, గంధం ఒరిజినల్, మంచి పర్ఫ్యూమ్గా ఉంటుంది. ఇలాంటి పౌడర్ని మీరు మంగళవారం నాడు, శుక్రవారం నాడు, ఆదివారం నాడు మీ ఇంట్లో ఎప్పుడు ధూపం వేసినా ఎప్పుడు పర్వాలేదు, కానీ చక్కగా శాండిల్వుడ్ చిన్న మొక్క అయినా సరే లేదా కొంచెం పౌడర్ అయినా వేసి మీరు ధూపం వేయండి. ఏదైనా బొగ్గు కాల్చి బొగ్గు మీద పౌడర్ వేయండి. ఇది మీ ఇల్లు మొత్తం చూపించండి. ఇలా ధూపం వేస్తే ఇది మంగళవారం నాడు, శుక్రవారం నాడు, ఆదివారం నాడు ఇలా చేస్తే మీ ఇంటికి లక్ష్మీదేవి వచ్చి తీరుతుంది. ఎక్కడైతే పర్ఫ్యూమ్ ఉంటుందో అక్కడ శక్తులు ఉంటాయి. కాబట్టి శాండిల్వుడ్తో ఒరిజినల్ దాంతో చేయండి, ఫలితాన్ని మీరే నాకు చెప్తారు. ఇది మూడో ఉపాయం. నాలుగో ఉపాయం చెప్తాను. మీరు ప్రతి శుక్రవారం నాడు మీ పూజా గదిలో బియ్యం పిండితో మీకు లక్ష్మీదేవి పటం ముందు కానీ మీ పూజా గదిలో ఎక్కడైనా సరే బియ్యం పిండితో ఇలా కమలాన్ని వేయండి, లోటాస్. మనం చాలామందికి అనుభవం ఉంది, ఎందుకంటే ఇది వేస్తూ ఉంటారు, పూజలప్పుడు వేస్తూ ఉంటారు. ఇలా ఇలా వేస్తూ ఉంటారు. నేను మామూలుగా చూపిస్తున్నాను. ఇలా వేస్తూ ఉంటారు లోటస్. ఇవి ఆకులు అనుకోండి, శాంపిల్ చూపిస్తాను మిత్రులారా. బియ్యం పిండితో మీరు చక్కగా లోటాస్ వేసి, ఇది మన పూర్వం రోజుల్లో ప్రతి ఇంట్లో శుక్రవారం నాడు చేసేవారు. మీరు అమ్మవారి ముందు ఈ లోటాస్ ఈ లోటాస్ మీద ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. మీకు అది కూడా ఎలా చేయాలంటే, ప్రతి శుక్రవారం నాడు ముగ్గు వేసి, ఆ ముగ్గు అది కూడా బియ్యం పిండితో వేయాలి. లోటాస్ వేసి దాని మీద దీపారాధన చేయాలి. దీపారాధనకి ఏడు రకాలైన నూనెలు వాడాలి. ఏడు రకాలు. అందులో ఆవు నెయ్యి వాడుకోవచ్చు, కొబ్బరి నూనె, నువ్వుల నూనె, ఆవ నూనె, అలాగే చందన తైలం, మల్లి నూనె, అలాగే మీకు ఇప్ప నూనె కూడా దొరుకుతుంది. ఇప్ప నూనె కూడా వాడుకోవచ్చు. మళ్ళీ చెప్తాను, ఆవు నెయ్యి వాడు ఆవు నెయ్యి ఒకటి, నువ్వుల నూనె, అలాగే ఆవ నూనె ఆవ నూనె ఆవాలతో చేసే నూనె, అలాగే మీకు ఇప్ప నూనె దొరుకుతుంది. అలాగే చందన తైలం అంటే మనకి ఇలా గంధంతో తీసిన తైలం దొరుకుతుంది. అలాగే కొబ్బరి నూనె కూడా వాడుకోవచ్చు. తర్వాత లాస్ట్లో అది మనం ఇంతకుముందు చెప్పుకున్నాం మల్లె నూనె. మల్లె నూనె మల్లె నూనె వాడుకోవాలి, చందన నూనె వాడుకోవాలి, అలాగే కొబ్బరి నూనె వాడుకోవాలి, అలాగే ఇప్ప నూనె వాడుకోవాలి. అలాగే మళ్ళీ చెప్తున్నాను మీకు ఆవ నూనె, అలాగే నువ్వుల నూనె, ఆవు నెయ్యి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. ఇందులో మీరు ఏదన్నా ఒక వేరే ఆయిల్ దొరకలేదనుకోండి, ఆ ఏడు నూనెల్లో ఏదన్నా ఆయిల్ దొరకలేదు, మనం మార్కెట్లో మనకి సప్తమూలిక తైలం, అష్టమూలిక తైలం, నవమూలిక తైలం దొరుకుతుంటాయి. అదేనా వాడండి. నవమూలిక తైలాన్నైనా వాడుకోవచ్చు, అది మూలికలతో చేసింది. కానీ నూనెలతో చేసిన వాటిలో ఈ నూనెల్లో కంపల్సరీగా వాడండి. మరి మీరు అనుమానం రావచ్చు, ఆముదం వాడుకోకూడదా? ఆముదాన్ని వాడకుండా ఉంటే ప్రయత్నం చేయండి. మిగతా ఈ ఏడు నూనెల్ని ప్రయత్నం చేయండి. ఒకవేళ అవకాశం లేకపోతే, ఈ ఏడు నూనెలు మీకు దొరకకపోతే ఆవు నేతితో ఈ కమలం మీద ప్రమిద పెట్టి చక్కగా దీపారాధన చేయండి. రెండు ప్రమిదలు పెట్టి దీపారాధన చేయండి. మీకు లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి తీరుతుంది. మన పూర్వంలో ఇది కంపల్సరీగా చేసేవారు ప్రతి పూజలో కూడా. ఇది గుర్తుంచుకోండి. దీనివల్ల అనారోగ్య సమస్యలు ఏదైనా ఉన్నాయి అంటే ఖచ్చితంగా బయటపడతారు. మీకు లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి కూర్చుంటుంది, అమ్మవారు ఆకర్షణ కలుగుతుంది. అలాగే ఆరో పాయింట్ చెప్తాను.
మన పెద్దలు ఎప్పుడూ కూడా పూర్వం రోజుల్లో ఇంటి బయట అశోక చెట్టు అలాగే కొబ్బరి చెట్టు పెట్టేవారు. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఒక పక్కన అశోక చెట్టు, ఒక పక్కన కొబ్బరి చెట్టు. ఈ రెండు చెట్లు కనుక మన ఇంటి ముందు ఉంటే మనకి కలిగే లాభం ఏంటంటే ధనానికి ఎప్పుడూ కూడా ఆటంకాలు లేకుండా ధనం వస్తూనే ఉంటుంది. అది గమనించాల్సిన విషయం. పెరడు ఉన్నవారు పెట్టుకోండి, లేదంటే మేము బాన్సాయి కూడా పెట్టుకుంటామంటే పెట్టుకోండి, ప్రాబ్లం లేదు, కుండీలో పెంచుకోవచ్చు. అలాగే ఏడో పాయింట్ చెప్తాను. మనం కొబ్బరికాయ, ఏకాక్షి నారియలు, ఇవి మార్కెట్లో ఇలాంటివి చాలా చాలా డూప్లికేట్ ఉంటాయి. ఒరిజినల్గా ఉన్న ఏకాక్షి నారియలు చాలా ఖరీదుగా ఉంటుంది. దానితో ఒక అద్భుతమైన పాయింట్ చెప్తాను. ఎవరికైతే దిష్టి దోషాలు విపరీతంగా ఉన్నాయి గురువుగారు ఇబ్బంది పడుతున్నామంటే మీరు పాత రోజుల్లో చూడండి, పూర్వం రోజుల్లో నాలుగు కార్నర్లో ఇంటికి నాలుగు కొబ్బరికాయలు కట్టేవారు. మామూలుగా కొబ్బరికాయ పీస్ తీయకుండానే ఉట్టిలో పెట్టి, మనం ఏదైతే గుమ్మడికాయ పెడతామో అలా ఉట్టిలో పెట్టి పెట్టేవారు. అలా మీరు నాలుగు దిక్కున మీకు ఏకాక్షి నారియలు దొరికితే పర్వాలేదు, ఏకాక్షి నారియలు దొరకకపోతే మామూలు కొబ్బరికాయనైనా సరే పీచు తీయని దాన్ని నాలుగు కార్నర్లో ఈశాన్యం మీద ఆగ్నేయము, వాయువ్యం, నైరుతి నాలుగు కార్నర్లో మీ ఇంటి బయట మీరు ఖచ్చితంగా ఒక కొబ్బరికాయని కట్టి ఉంచండి. మీకు దిష్టి దోషాల నుంచి రక్షణ కలగడానికి, అంటే దిక్కుల నుంచి వచ్చే శక్తుల నుంచి కూడా అడ్డుకుంటుంది, మిమ్మల్ని కాపాడుతుంది. అది ఏకాక్షి నారియలు అయితే ఇంకా ఇబ్బంది లేదు, మీరు డైరెక్ట్గా కూడా పెట్టవచ్చు. అలాగే ఇంకొక పాయింట్ చెప్తాను. మీరు మనందరం అంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం, బీరువాని ఏ దిక్కును పెట్టుకోవాలని. మీరు ఏ దిక్కునైనా సరే ఒకటి గుర్తుంచుకోండి, బీరువా లాకర్ లాంటివి ఉత్తర ముఖం చూస్తూ ఉండాలి లేదా తూర్పు ముఖం చూస్తూ ఉండాలి. దానివల్ల మీ ఇంట్లోకి ఎప్పుడూ కూడా ధన రాబడి అనేది ఒక పద్ధతిగా వస్తుంది, ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఇది ఎనిమిదో ఉపాయం. అంటే చాలామంది అంటున్నారు, గురువుగారు మాకు ఇనుప బీరువాలు ఉన్నాయండి, మేము అటు పెట్టుకుని ఇటు పెట్టుకోవచ్చా, ఇలా కాద ఇలా కాదండి అలా పెట్టుకోవచ్చా అని అడుగుతూ ఉంటారు. అంతకుముందు చాలా వీడియోలు చెప్పాను. డబ్బును మాత్రం ఎప్పుడు గుర్తుంచుకోండి, డబ్బు చిన్న బాక్సులు పెట్టుకొని మామూలుగా చక్కగా మీరు ఉత్తరం వైపు కార్నర్లో కూడా పెట్టుకోవచ్చు, రోజు నిత్యం తీసుకుని వాడుకోవడానికి. లాకర్ లాంటివి దక్షిణం వైపు గోడకు ఉండి ఉత్తర ముఖం చూస్తూ ఉండాలి, లేదా పడమర వైపు గోడకు ఉండి తూర్పు వైపు చూస్తూ ఉండాలి. ఇలా ఉంటే ధనం అనేది ఎప్పుడు వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న విషయాలు కొత్త సంవత్సరంలో ప్రయత్నం చేయండి, ఏదైనా ఒకటన్నా ప్రయత్నం చేయండి, ఖచ్చితమైన మార్పులు వస్తాయి. ధనాకర్షణ అలాగే అదృష్టం, ఆరోగ్యం అన్నీ కలుగుతాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.